Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ప్యాకింగ్ చేద్దామని కూర్చున్నాను అనమాట. లాస్ట్ టైం నేను ఏమేం చేస్తున్నాను, ఏంటి బిజినెస్ ఏం స్టార్ట్ చేశానని చూపించాను అంతే కదా మీకు. ఈరోజు ఏంటంటే నేను ఏమేం ప్యాకింగ్ చేస్తున్నాను, లాస్ట్ టైం ఈ కాకుండా ఇప్పుడు కొత్తగా ఏం తెచ్చుకున్నానో చూపిస్తాను. కొత్తగా అయితే నేను దాల్చిన చెక్క ఉంటుంది కదా, అంటే కొన్ని షాప్ వాళ్ళు చెప్పారనమాట దాల్చిన చెక్క ప్యాకెట్స్ కావాలనేసి అని ఆర్డర్ ఇచ్చారు. సో దాల్చిన చెక్క అయితే తీసుకొచ్చాను. అలాగే ఇలాచి, ఇంకా మరాఠీ మొగ్గ అంటాం కదా అది, ఇంకోటి పువ్వు ఉంటుంది కదా జాజి పువ్వు అది అనమాట. ఇవన్నీ కూడా కొత్తగా నాకు ఆర్డర్స్ అయితే వచ్చాయి. <laughs> అంటే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి చేస్తూ ఉంటే వాళ్ళు కావాల్సినవన్నీ చెప్తూ ఉంటారు కదా. అలాగే ఇవి కూడా కొత్తగా ఆర్డర్ వచ్చినాయి అనమాట. ఇగోండి ఈ ప్యాకెట్స్. ఇవి వచ్చేసి ఏంటంటే ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇంకా దాల్చిన చెక్క చిన్నది, ఒక లవంగం, ఒక ఇలాచి అనమాట. అంటే నూరుకుని ఉంటాయి కదా అవి. ఇది వచ్చేసి షీట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ షీట్ ఇది. అంటే ఫైవ్ రూపీస్ షీట్ అంటే ఈ ప్యాకెట్ వచ్చేసి ఈచ్ వన్ ప్యాకెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఇది. అయితే ఇలాగా మనకి వాళ్ళు అమ్ముకుంటే కనుక ఫిఫ్టీ రూపీస్ వస్తుంది అనమాట వాళ్ళకి, షాప్ వాళ్ళకి. ఇది ఇవి కూడా కొత్తగా ఆర్డర్ ఇచ్చినవి, ఇవి కూడా చేశాను. ఒక టెన్ ప్యాకెట్స్ అయితే చేశాను అనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి, అలాగే నాకు కూడా కొంచెం నా ఛానల్కి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. ఇంక ఇప్పుడు నేను ఎలా ప్యాక్ చేస్తానో ఏంటో చూపిస్తాను. లాస్ట్ టైం అయితే చూపించలేదు కదా. ఎలాచీ అయితే ప్యాక్ చేస్తాను చూడండి. అంటే ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను నేను, నాకు ఎలా ఐడియా వచ్చింది ఏంటి అనేసి అని, బిజినెస్ లాంటిది స్టార్ట్ చేస్తే మంచిది కదా అని అనిపించింది నాకు. సో చాలా ఆలోచించాను అనమాట. కొన్ని కొన్ని చాలా ఆలోచించినప్పుడు ఏంటంటే నాకు ఇప్పుడు మనం ఏదైనా అనుకున్నప్పుడు ఒక పది ఉన్నాయనుకోండి, ఆ పదిలో నుంచి మళ్ళీ ఐదు సెలెక్ట్ చేస్తాం, ఐదులో నుంచి ఒకటి సెలెక్ట్ చేస్తాం, అలా అలా తీసుకుంటాం కదా. అలాగే నేను కూడా చాలా అనుకొని పేపర్ ప్లేట్స్ అది అంతా అనుకున్నాను అనమాట. అంటే బఫీ ప్లేట్స్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి తయారు చేద్దామని ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను కదా నేను. కాకపోతే ఏంటంటే కొంచెం బడ్జెట్ అనేది ఎక్కువ పడుతుంది దానికి. మన దగ్గర అంత బడ్జెట్ లేదు అనుకున్నప్పుడు మనం ఒకేసారి చిటారు కొమ్మకి ఎక్కాలని అనుకోకూడదు కదా. ఏమవుతుంది, ఒకేసారి చిటారు కొమ్మకి ఎక్కితే అక్కడి నుంచి విరిగి పడిపోతాము. ఆ చెట్టు ఎక్కాలంటే కనుక కింద నుంచే మెల్లమెల్లగా అన్ని కొమ్మలు ఎక్కుతూ మెల్లమెల్లగా రావాలి కదా. ఇంకా బిజినెస్ కూడా అంతే అనిపించింది నాకు కూడా. చిన్నగా ఏదైనా స్టార్ట్ చేసుకుంటూ దాన్ని డెవలప్ చేసుకుంటూ ఉంటే మనం మంచిగా బిజినెస్ అనేది రన్ చేసుకోవచ్చు. అలాగే నేను ఈ ప్యాకెట్స్ అవి వేయడానికి వెళ్ళినప్పుడు షాప్స్ కూడా ఏంటంటే చాలామంది కూడా అంటే షాప్ వాళ్ళు ఇప్పుడు లేడీస్ ఉన్నారనుకోండి, జెంట్స్ అంటే అంతగా ఎక్కువగా మాట్లాడడం కాబట్టి లేడీస్ ఉన్నారనుకోండి షాప్లో ఎవరైనా ఆంటీ వాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళకి తెలిసిన కొన్ని సజెషన్స్ అనేవి మనకు చెప్తూ ఉంటారు. ఇంకా ఏంటంటే లాస్ట్ టైం నేను marketing కి వెళ్ళినప్పుడు ఏంటంటే నేను ఏమి ప్యాక్ అంటే ప్యాకింగ్ చేసిన తర్వాత ఇట్లా రబ్బర్స్ ఉంటాయి కదా, ఈ రబ్బర్లు అనేవి నేను పిన్ చేయలేదు లాస్ట్ టైం. ఇలాగే అంటే నేను ఏమనుకున్నాను, పంచింగ్ మిషన్ ఉంటుంది కదా, ఆ పంచింగ్ మిషన్ తీసుకుందాము, ఇక్కడ పంచింగ్ చేసేస్తే చిన్న హోల్ చేసేస్తే వాళ్ళు హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుంది అనుకున్నాను. కానీ షాప్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక ఆంటీ గారు ఏం చెప్పారంటే ఇలాగా రబ్బర్స్ అనేవి ఒక పిన్ చేసేసి ఒక రబ్బర్ పెట్టేయమ్మా, అప్పుడు మాకు ఇలా తొలగించుకోవడానికి బాగుంటుంది అనేసి అని చెప్పారనమాట. తర్వాత అప్పుడు నేను ఏం చేశానంటే, సరే వీళ్ళు ఇప్పుడు వాళ్ళు మన దగ్గర ఏదన్నా మనం ఒక ప్రోడక్ట్ కొంటున్నారంటే వాళ్ళు కూడా కన్వీనియంట్గా ఉండాలి కదా, మళ్ళీ వాళ్ళు హ్యాంగ్ చేసుకోవడానికి నెతుక్కొని అదంతా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకనేసి అని నేనేం చేశానంటే మళ్ళీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, రబ్బర్ ప్యాకెట్స్ కొనుక్కొచ్చాను అనమాట. కొనుక్కొచ్చి ఇంకా వాటిలో అయితే నేను దాంతో మళ్ళీ ఇవన్నీ కూడా పిన్ చేసేసాను. ఒక్కొక్క పిన్ కొట్టేసి వాళ్ళు హ్యాంగ్ చేసుకోవడానికి ఉంటుంది కదా, అలా చేశాను అనమాట. అలాగా ఇంకా ఇంకా నేను వెళ్తూ ఉంటే ఇవి ఉన్నాయి నా దగ్గర తీసుకుంటారా అనేసానంటే ఏమవుతుంది, మనం ఏదైనా చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళకి కావాల్సినవి కూడా అడుగుతారు కదా, అలా కూడా నా వ్యాపారం అనేది నేను గ్రో చేస్ గ్రో చేసుకోవడానికి హెల్ప్ అయింది అనమాట. అంటే వాళ్ళు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు కదా, మాకు ఇన్ని కావాలి ఇన్ని తీసుకురామా అనేసి అని చెప్పారనమాట. అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇన్ని కావాలి, ఇవి ఇవి కావాలి అని చెప్పేవారు. సో అలాగా నాకైతే హ్యాపీగానే ఉన్నాను. ఇది marketing ఈ సేల్స్, ఈ ప్యాకింగ్ సేల్స్ చేయడం వల్ల ఏంటంటే నాకు లాస్ అనేది అనిపించలేదు, పర్వాలేదు అనిపించింది అనమాట. అంటే ఇది ఏంటంటే మన ఓన్ బిజినెస్ అనమాట, మనం ఓన్గా చేసుకునేది కాబట్టి పర్వాలేదు. మనం పెట్టిన పెట్టుబడికి మనము మనకు వచ్చిన దాన్ని బట్టి చూసుకోవాలి. నేనైతే నేను పెట్టిన పెట్టుబడులు అయితే పర్వాలేదు అనిపించింది నాకైతే లాభాలు అనేది. కానీ ఒకేసారి ఏంటంటే మనం ఒకేసారి లాభాలు అనేవి కూడా బాగా ఎక్కువ చూసుకోకూడదు కదా. ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ పెట్టామనుకోండి, హండ్రెడ్లో నుంచి ఒక ఫిఫ్టీ సిక్స్టీ వచ్చినా సరిపోతుంది మనకి స్టార్టింగ్ కాబట్టి. ఎందుకంటే మనము స్టార్టింగ్లోనే ఎక్కువ లాభాలు అనేవి చూసుకోకూడదు. కాకపోతే మనం వాళ్ళకి ఎలాగా మంచిగా సేల్ చేయాలనేది చూసుకోవాలనే నా ఉద్దేశం అనమాట. అలాగా నేను ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. అలాగే సారీ సీలింగ్ మిషన్ కూడా తీసుకున్నాను అనమాట. దీంతో అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది అనిపించింది నాకు, అందుకనేసి నేను తీసుకున్నాను. ఇవి వచ్చేసి నేను ప్యాక్ చేసాను, ఇప్పుడు ఇలాచీ ప్యాక్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇదిగోండి ఫైవ్ రూపీస్ ప్యాకెట్. అలాగే నేను ముందు ప్యాక్ చేసినవి కూడా చూపిస్తాను మీకు. ఇందాక చూపించాను కదా ధనియాలు, జీలకర్ర, ఇవి మసాలా నూరుకునే మసాలా తాలింపు సరుకుల ప్యాకెట్ అనమాట. ఇది వచ్చేసి నేను లాస్ట్ టైం ఏం చేశానంటే తాలింపు సరుకుల్లో మనము ఎప్పుడైనా కానీ ప్యాక్ చేస్తే ఏంటంటే వెల్లుల్లిపాయ పాడైపోతుంది కదా, అందుకనేసి ఫస్ట్ ఫస్ట్ నేను ఫస్ట్ సేల్స్లో ఏంటంటే నేను వెల్లుల్లిపాయ అనేది వేయలేదు. జస్ట్ ఇలాగా జీలకర్ర, ఆవాలు అలాగే ఎండుమిరపకాయలు వేసాను అంతే. తర్వాత నాకు ఒక రెండు మూడు షాపు వాళ్ళు అడుగుతున్నారు, వెల్లుల్లిపాయలు కూడా వేయాలి కదమ్మా, మళ్ళీ వెల్లుల్లిపాయలు వేరేగా అడుగుతారు కదా అనేసి అని అన్నారు. సో అందుకని మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ ఇందులో వేస్తేనే పాడైపోతుంది అనేసి నేను ఏం చేశాను, ఇది సీల్ చేసేసి ఇంకా పైన కొంచెం కవరు ఖాళీగా ఉంటుంది కదా, అక్కడే వెల్లుల్లిపాయలు వేసి ప్యాక్ చేశాను అనమాట. ఇలా అయితే కొంచెం ఐడియా వచ్చింది నాకు, ఇలా చేశాను ఈ ప్యాకెట్ని. అలాగే ఇది వచ్చేసి టెన్ రూపీస్ ప్యాకెట్. ఇది ఈ టెన్ రూపీస్ ప్యాకెట్ ఏంటంటే పలవా సరుకులు అనమాట. మొత్తం పలవా పలవా దినుసులు అన్నీ వస్తాయి కదా, ఆ ప్యాకెట్ అనమాట ఇది. ఇది టెన్ రూపీస్ ప్యాకెట్. సగ్గుబియ్యం ప్యాకెట్స్, ఇవి కూడా టెన్ రూపీస్ ప్యాకెట్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను హోల్సేల్ నుంచే తెచ్చుకుంటున్నాను. హోల్సేల్ నుంచి తెచ్చుకుని నేను ఇవన్నీ కూడా ప్యాకింగ్స్ అయితే చేస్తున్నాను అనమాట. మరి ప్యాకింగ్స్ చే చేసిన తర్వాత ఏంటంటే మరీ లాభాలు అనేవి చూసుకోకూడదు. ఇప్పుడు వాళ్ళ దగ్గర కొనుక్కునే వాళ్ళు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, వాళ్ళు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవ్వాలి, సరుకు బాగానే ఉంది అని అనుకోవాలి కదా. అందుకనేసి నేను ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి దాల్చిన చెక్క. ఈ ప్యాకెట్స్ అయితే నిన్ననే చేసేసాను. అలాగే ఇంకోండి ఇంకా కొన్ని చేసేసిన ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఏంటంటే నేను ఇంకా షీట్స్కి పెట్టలేదు అనమాట, షీట్స్కి పిన్ చేయలేదు. షీట్స్ కూడా నేను వేరేగా కొనుక్కుంటున్నాను. షీట్స్ వచ్చేసి ఇదిగోండి, ఈ షీట్ ఉంది కదా, ఈ కలర్ షీట్ కొంటున్నాను అనమాట. ఈ కలర్ షీట్ ఎక్కడ దొరుకుతాయి అని అంటే నేను కొన్ని ఊర్లలో ఏంటంటే మామూలుగా బైండింగ్ షాప్స్ ఉంటాయి కదా, ఆ బైండింగ్ షాప్లో five rupees sheet, ten rupees sheets అనేసి అని వాళ్ళు బైండింగ్ చేసినప్పుడు ప్రింటింగ్ వేసేసి ఉంటాయంట, అమ్ముతారంట. కానీ మా దగ్గర అయితే అలా దొరకట్లేదు. కొన్ని నేను బిజినెస్ ఐడియాస్ కొన్ని బిజినెస్ ఐడియాస్ చూసినప్పుడు ఏంటంటే అలా చూసాను నేను, అలా దొరుకుతాయి అనేసి అని షీట్స్ అనేవి ప్రింటింగ్ తోటి. కానీ మాకైతే ఇక్కడ దొరకట్లేదు. అయితే షీట్స్ కొన్న తర్వాత ఏంటంటే నేను అంటే కొన్ని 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 ఊర్లో ఇలాగా వాళ్ళకి ఇలా ప్రింట్ చేసి వస్తుంది కదా. సో నేనేం చేశానంటే మామూలు మార్కర్స్ ఉంటాయి కదా, ఇగోండి ఇలాంటి మార్కర్స్ ఉంటాయి కదా పెన్స్, ఈ మార్కర్ తోటి ఇక్కడ రాస్తున్నాను అనమాట. అంటే ఇది కాస్ట్ ఎంత అనేసి, ఇది ఫైవ్ రూపీస్ కదా, ఈచ్ ప్యాకెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ కదా, అందుకనేసి నేను ఫైవ్ రూపీస్ అని రాస్తున్నాను. అలాగే జస్ట్ మామూలుగా అట్రాక్షన్ కోసం ఏంటంటే స్మైల్ ప్లీజ్ అని రాస్తున్నాను. ఇది చూసిన తర్వాత ఒక రెండు మూడు షాప్ వాళ్ళు మామూలుగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసిన తర్వాత ఏంటి స్మైల్ ప్లీజా, మీరు తీసుకున్నాక స్మైల్ ప్లీజా లేకపోతే మేము చేయాలా అనేసి అని అడుగుతున్నారు అనమాట. అలాగే కొంచెం అట్రాక్ట్గా ఉండడానికి అనేసి నేను ఇలా రాస్తున్నాను నేను అంతే. ఐడియా బాగానే అనిపించింది నాకైతే, ఎందుకంటే వాళ్ళు చదివిన తర్వాత కొంచెం నవ్వుతున్నారు కదా అందుకనేసి అని. ఇంకా కొన్ని కొన్ని షాప్ వాళ్ళు ఏంటంటే వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం వచ్చాం కదా తీసుకుంటే ఏదో ఒకటి తీసుకోవాలనేసి అలా కూడా తీసుకుంటున్నారు. సో సేల్స్ అనేవి అంటే marketing అనేది ఎప్పుడు రోజు ఒకేలా ఉండదు. కొన్ని రోజులు అంటే ఒక్కొక్కసారి ఏంటంటే నేను వెళ్ళిన రోజునే ఇంకొక ముందు వాళ్ళకి ముందు నుంచి సేల్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వేస్తూ ఉంటారు కదా, ఆ రోజునే వాళ్ళు వెళ్ళారనుకోండి నాకు సేల్స్ అనేవి జరగవు. ఒకవేళ వాళ్ళు ఎవరైనా వెళ్ళకపోతే కనుక నాకు సేల్ అనేది జరుగుతుంది. అలా అవుతుంది అనమాట. ఒక రోజు ఒక రోజు అనమాట ఒక్కొక్క షాప్ వాళ్ళు బాగానే తీసుకుంటారు. ఇది నా బిజినెస్ మ్యాటర్ అనమాట. నేను సరే మీకు ఎంత వస్తున్నాయి, బా పర్లేదా ఈ బిజినెస్లో, మీకు ఏమన్నా లాస్ వస్తుందా లేకపోతే మీకేమన్నా కలిసి వస్తుందా అనేసి అని అడుగుతారేమో. సో లాస్ అనేది లేదు నాకైతే, నేను కొన్న సరుకుని బట్టి. అంటే ఇప్పుడు మనము కార్ వేసుకుంటే అంటే మ్యాక్సిమం వేసుకుంటే ఏంటంటే నేను కొన్నదానికి నాకు పర్వాలేదు, నాకు రోజు కూలీలాగా అని చూసుకున్నా కూడా బాగానే వస్తుంది అనమాట. అంటే నేను కొన్నదానికి నాకు నష్టమేమీ లేకుండా బాగానే ఉంది. అందుకనేసని ఇంకా ఇదైతే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే నాకు వచ్చిన ఐడియా ఏంటంటే ఎలాగో ఈ సీలింగ్ మిషన్ ఉంది కాబట్టి ఇప్పుడు చాలామంది కొయట దేశాలు వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు అలాగో పచ్చళ్ళు అవి ప్యాకింగ్ చేయించుకుంటూ ఉంటారు కదా. సో నేను కూడా చేయించేదాన్ని అప్పుడు, ఎందుకంటే చాలా రేట్ అనమాట అది. ఆ పచ్చళ్ళు అలాంటివన్నీ ప్యాకింగ్ చేయాలంటే ప్యాకెట్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అలా తీసుకుంటారు. అంటే ప్యాకెట్ అంటే కేజీల లెక్క అనమాట. ఒక కేజీ ప్యాకెట్ చేయడానికి అంటే సిక్స్టీ రూపీస్ అలా తీసుకుంటారు అనమాట. అందుకనేసి అని సో ఇలాగ మిషన్ ఎలాగో ఉంది కాబట్టి అది కూడా పెట్టాను. ఆల్రెడీ మీరు <laughs> నేను బోర్డు పెట్టాను కదా, బోర్డులో అయితే చూసుంటారు అనమాట. ఆ వీడియోలో అయితే చూసుంటారు. ఒక చూడకపోతే కనుక నేను లింక్స్ ఇస్తాను, అవి చూడాలనుకుంటే కనుక చూడండి. ఇంకా మనకు ఉన్నదాన్ని వినియోగించుకుంటే మంచిది కదా అనేసి అని అది కూడా పెట్టేశాను అనమాట. అన్ని పార్సిల్స్ అన్ని ప్యాకింగ్ చేయబడిన పచ్చళ్ళు అనేసి అని పెట్టాను. చూద్దాం, ప్రస్తుతానికి అయితే ఇలా ఉంది. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుంది ఇంకా అనేసి అని చూడాలి. ఇంకా మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకైతే వస్తాం మేమైతే. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏంటంటే నేను ఎలాగ marketing చేస్తాను, అలాగే నేను ఇంకా ఏమేమి కొత్తగా చేస్తున్నాను అనేది కూడా మీకు మీతో అయితే షేర్ చేసుకుంటాను నేను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం కాబట్టి నాకు మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే మనము ఫిఫ్టీ కేకి దగ్గరలో ఉన్నాం కాబట్టి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా కూడా చూస్తే కనుక మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకో వీడియోతో వచ్చేస్తాము. బాయ్.